బస్తాలు?
మూడు వందల బస్తాలు వచ్చినాయి సార్.
మూడు వందలు వచ్చినాయి, నాలుగు వందలు వచ్చినాయి వాళ్ళు.
మీది ఎక్కడ?
ఇక్కడనే లోకల్ లక్ష రూపాయలు
లక్ష్మకపల్ల, కొడకన్ల? లక్ష్మకపల్లి కొడకండ్ల మండలం. ఇప్పుడు మీరు రెండు సార్లు వచ్చినా కూడా దొరకలే.
దొరకట్లే.
ఇప్పుడు మరి లైన్లో నిలబడే వాళ్ళందరూ రాజకీయ నాయకులు అంటుండగా revanth reddy.
లైన్లో నిలబడి వెళ్ళిపో లైన్లో నిలబడి వెళ్ళిపోతున్నాం సార్, దొరకలేదు.
ఆహా, లైన్లో నిలబడ్డ వాళ్ళందరూ రాజకీయ నాయకులు, రైతులు కాదు, వాళ్ళకి అవసరం లేకపోయినా కూడా వచ్చి నిలబడతాను అంటాను కదా సీఎం.
లేదు సార్, అది అంతా రైతులమే,
ఎంత రేటు?
రైతులే కదా.
అందరు రైతులే
ఇప్పుడు మరి ఇప్పుడు యూరియా అందకపోతే పరిస్థితి ఏంది?
సార్.
ఏం చేయాలి? అట్లే తిరిగి తిరిగిపోతున్నాం సార్.
ఇక తిరిగిపోతున్నాం.
తిరిగిపోతారు. ఇప్పుడు పంట పరిస్థితి ఏంది అంటున్నా.
ఈ పంట పరిస్థితి పంట పోయినట్ట, ఎండిపోయినట్ట, ఇంకేముంది సార్.
ఎన్ని ఎకరాలు స్వామి ఇది?
ఇది మూడోసారి వేసుడు, లాస్ట్ లాస్ట్ టైం ఇది.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
మాకు ఐదు ఎకరాలు ఉంటుంది సార్.
ఇప్పుడు ఐదు ఎకరాలకు ఇప్పుడు ఎన్ని బస్తాలు కావాలి మీకు?
మాకు ఐదు బస్తాలు కావాలి, ఎకరానికి ఒక బస్తా,
ఐదు బస్తాలు కావాలి. ఎకరానికి ఒక బస్తా చొప్పున వేసినా కూడా ఐదు బస్తాలు కావాలి.
ఐదు బస్తాలు కావాలి.
ఐదు బస్తాలలో ఇప్పుడు ఒక్కటి కూడా ఇస్తలేరు.
ఒక్కడు కూడా ఇస్తున్నారు.
మరి ఎక్కడ పడితే అక్కడ మస్తు దొరుకుతుంది అంటున్నాడు సీఎం.
లేదు సార్, ఇక
లేదు సార్, ఎక్కడ పోయినా దొరకట్లే.
మిగులుతుంది ఉన్నా కూడా యూరియా
ఎక్కడ అదే లైను, ఎక్కడ పోయినా అదే లైను.
ఎక్కడ పోయినా అదే లేను. ఇప్పుడు మన మండలం వాళ్ళు వేరే మండలంలో ఇస్తారా?
ఇస్తలేరట,
ఇయ్యరు, ఇస్తలేరు అట్లా.
ఇప్పుడు మనం వేరే మండలం వాళ్ళు మన దగ్గరకు వస్తుండగా
వస్తలేరు కదా సార్. అది ఎలగొడుతున్నారు అంటారుగా,
ఎలగొడుతుండ్రా?
ఇస్తలేరు, ఇస్తలేరు.
ఇస్తలేరు ఇస్తలేరు.
ఇస్తలేరా? అంటే భూమి మన దగ్గరనే ఉండాలి.
మన
మన ఏరియాలో ఉండాలి.
భూమి కొడకళ్ళ ఏరియాలనే మండ కొడకళ్ళ మండలంలోనే ఉండాలి, వాళ్ళకే ఇస్తున్నారు.
మన ఇక్కడ ఏరియా వాళ్ళకే ఇస్తారు సార్.
అది కూడా ఒక్కొక్క బస్సు ఇస్తున్నారు. నీకు ఎన్ని ఎకరాలు అన్ని ఉండని.
ఒక్కొక్క బస్సు, ఒక్క బస్సు
ఇప్పుడు మరి ఇరవై ఇరవై ఎకరాలు ఉన్నవాడు ఎన్నిసార్లు తిరగాలి?
ఇరవై సార్లు తిరగాలి ఇక.
ఇరవై సార్లు తిరిగితేనే ఇరవై బస్తాలు
ఇరవై సార్లు తిరిగినాడు ఇప్పుడు రెండు మూడు సార్లు తిరిగినా కూడా వస్తలేదు అంటున్నారు కదా.
అవును.
ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు మూడు ఎకరాలు ఉంది.
ఇప్పుడు ఎక్కడ మీది ఎక్కడ?
మొండ్రాయి
ముండ్రాయి అంటే గిర్ని తండనా ముండ్రాయినా?
మొండ్రాయి ఇవతల సీఎం నిన్న
సీఎం తండ, చెరువు ముందు తండ, మూడు ఎకరాలు.
చైర్మన్ మూడు ఎకరాలు.
ఇప్పుడు మీకు మొత్తము మండలాన్ని మూడు ముక్కలు చేసి అక్కడోటి ఇక్కడోటి అక్కడోటి గ్రోమోర్ దగ్గర ఒకటి చేసి మూడు దిక్కులు ఇస్తున్నాము అని చెప్పేసి అంటుండు కదా.
ఎవరు ఇస్తారు సార్? ఎక్కడ ఇస్తారు?
వేస్తే ఏడికి వస్తాం సార్.
ఆహా, అక్కడ గ్రోమోర్ దగ్గర ముగ్గురికి, ఇక్కడ హాకా దగ్గర ముగ్గురికి, ఇక్కడ అట్లా.
హోంవర్క్ ఆడ ఆడ ఇప్పుడు అర్జెంట్ జెంట్స్కే లేరు. లంబడలో ఎస్టీలకు ఎవరికి ఇస్తలేరు,
ఎస్టీలకు సంబంధం ఏంది? రైతులకు ఇవ్వాలి కదా. ఎస్టీలకు ఎస్సీలకు సంబంధం ఏంది?
అంటే ఊరికోసారి ఊరికొకరికి ఒకరు ఒక రోజు ఇస్తామంటారు సార్.
ఎస్టీలకు ఇస్తలేరు. ఊరు ఓసారి వస్తారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఇవాళ ఏ ఊరికి ఇస్తారు?
లక్ష్మణపల్లి, నరసింగపురం, రేగుల, ఇంకా గట్లగుట్ట, రంగాపురం ఇది ఇస్తారు ఇక్కడ.
వాళ్ళకి ఇక్కడ ఇస్తుండ్రు, ఇప్పుడు ఇస్తుండ్రు. ఇప్పుడు అక్కడ హాకా కేంద్రంలో బంద్.
ఆ ఆక కేంద్రంలో ఇక్కడ మేము పోలేదు సార్. ఆడ పోలే మేము ఇక. ఆడ ఎస్టీలు.
ఎస్టీలకు సంబంధం ఏంది సార్? మీరు రైతులకు ఇస్తారు కానీ ఎస్టీలకు
లేదు సార్, ఎస్టీలకు వేరే రోజు ఇంకోసారి కటాయించి వేరే రోజు ఇస్తామంటారు.
గట్లెందుకు ఉంటుంది?
అట్లే ఇస్తారు అంటారు వ్యవహారం.
ఎస్టీలకు సపరేటు, ఎస్సీలకు సపరేటు, బీసీలకు సపరేట్, ఓసీలకు సపరేట్. రైతు అంటే రైతే కదా.
అంటే సపరేట్ సపరేట్ అంటారు రైతే, కానీ సపరేట్ సపరేట్ ఇస్తామంటారు కదా.
ఓకే.
టోకెన్లు
టోకన్ కూడా ఇవ్వలే.
ఇప్పుడు ఇవ ఇప్పుడు మళ్ళా వచ్చే టోకెన్లకు ఇప్పుడు ఇస్తుండ్రా? ఇప్పుడు వాటికేనా?
ఇప్పుడు వాటికే సార్ అది.
ఇప్పుడు వాటికే ఇప్పుడు ఇస్తుండ్రు. అవి అయిపోయినాయి, టోకెన్లు అయిపోయినాయి.
అయిపోయినాయి అయిపోయినాయి.
ఆ మూడు వందల బస్తాలు కూడా అయిపోయినాయి అంటారు. మళ్ళా ఎన్ని రోజులు ఆగాలి ఏమని చెప్తుండ్రా?
మళ్ళీ రేపిస్తారట.
రేపు ఇస్తారట. అది ఎంతవరకు నిజమో తెలియదు, మళ్ళీ ఎన్ని వస్తాయో తెలియదు.
మన అది గ్యారంటీ మనం ఇచ్చేది తెలియదు, ఏమి తెలియదు సార్.
ఎక్కడ కదా.
ఆ రేపిస్తామని చెప్పి గ్యారంటీ కూడా చెప్తలేరు వాళ్ళు.
మరేమో గవర్నమెంట్ ఏమో ఇంత వచ్చింది మాకు, అన్ని మెట్రిక్ టన్నులు వచ్చింది, వాళ్ళు నిలబెట్టేవాళ్ళు రైతులే కాదు నాయకులు, వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు నిలబడతారు అంటారు.
నాయకులు ఏం ఏం చేసుకుంటారు సార్? నాయకులు చేసుకుంటారు.
నాయకులు సరే సార్, నాయకులు అంటే ఒక బస్తా రెండు బస్తాలు తీసుకుపోతారు సార్.
ఎండలో ఎందుకు తిరుగుతారు?
మొత్తం ఎన్ని లారీ లోడ్లు లోడ్లు తీసుకుపోతారు సార్ నాయకులు.
అదే అదే అర్థమైతలేదు. అంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క బస్తా ఒక్క రోజు ఇస్తే ఇప్పుడు ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఉంటే ఎన్నిసార్లు నిలబడాలి? ఏంది కథ?
ఇక ఐదు సార్లు అంటే ఐదు ఎకరాలకు ఐదు సార్లు నిలబడాలి సార్. అది ఇరవై ఎకరాలు ఉంటే ఇరవై సార్లు నిలబడాలి.
ఆ మీదెక్కడ?
మాది రేవుల.
రేగుల. రేగుల. ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకున్నది ముప్పై ఐదు గుంటలే ఉన్నది సార్.
ముప్పై ఐదు గుంటలు.
ముప్పై ఐదు గుంటలకు మూడు రోజులు వచ్చినా ఇట్లనే ఇదే ప్రశ్న అయితే వెళ్ళిపోయినా.
ఆ ఆ
నా జలమలో ఆయన గెలిచిండు, ఏ మూలకు పోయిండో మా ఎమ్మెల్యే గారు అసోసియేషన్ మేడం ఎటు పోయిందో మాకు ఇక పట్టించేటోళ్ళు లేరు, ఏం లేదు.
కట్టచ్చు సాటర్డే
రేగుల రేగుల తండా వరకే రాని ఇవాళ చెప్పిర్రు.
దేనికొని పుడి టోకన్ పుడి బస్తాని పుడి డొనేషన్
ఆ
వచ్చినాం.
బస్తా సెవెన్ దేనికి మిల్కాయ బస్తా
వాళ్ళ మధ్యవర్తి వేరే ఊళ్ళో చుట్టుపక్కల బంధువులతోనే వచ్చి వాళ్ళు ముఖాలు చూసుకుంటా ఇస్తారా,
దేనికొని యొక్క టోకన్ చేయడానికి
మళ్ళీ పోనీ
మరి వాళ్ళు ఎట్లా ఇస్తారనేది మరి డిపార్ట్మెంట్ వాళ్ళు మరి వాళ్ళ అలా మేము ముందు పోతే పోలీసు వాళ్ళు వస్తాడే, ఆడపోతే టోకన్లు అయిపోయినాయి అంటారు.
ఇటు పక్కకు రండి, ఇటు పక్కకు రండి,
ఇక ఈ సంవత్సరం మా పంటలు అన్ని పోయినట్టే. ఇక మాకు గవర్నమెంట్ చేస్తాడా లేకపోతే గవర్నమెంట్ పేరు చెప్పి చెప్పి మేము రావాలనో ఏం అర్థమైతలేదు మాకు.
మీరు రండి, ముందరకు రండి, ముందరకు రండి.
ఇక ఇంతలా మేము ఊరి వేయాలి పొలంలో పత్తి చేనులు పోయినాయి, పొలాలు పోతున్నాయి. మరి గవర్నమెంట్ ఉండి ఎందుకు, లేక ఎందుకు
ఇప్పుడు ముప్పై ఐదు గుంటలకు కూడా నీకు అందుతలేదు యూరియా.
అందుతలేదు.
మరి గవర్నమెంట్ ఇప్పుడు మంత్రులు ఉన్న వీళ్ళు ఎమ్మెల్యేలు ఏమో ఆడ నిలబడేది రాజకీయ నాయకులు, వీళ్ళు రైతులే కాదంటారు.
ఇటువంటి ఇబ్బందులను ఎమ్మెల్యే గారులైనా మంత్రి గారులైనా చూస్తారా? చూస్తలేరు. ఓట్లు వేసినప్పుడు ఏ నేను పట్ట చేయిస్తా, నేను బోర్ వేయిస్తా, నేను ఇల్లు ఇస్తా, నేను రోడ్ ఇస్తానంటారు. ఇట్లా మాకు మందు ఇస్తారు. ఆ మందు తాగానే మేము చెట్టెక్కుతాము. మా ఎమ్మెల్యే మంచివాడు ఏపించుకుంటారు, వెనక మరలా పూడుతుంది అంటారు.
మీ
ఇప్పుడు ఈ ఈ బాధలు ఏ ఎమ్మెల్యే గారు వస్తాడో, ఏ మంత్రి గారు దిగుతాడో వాళ్ళ దమ్ము ధైర్యం ఉంటే విలేజ్లలో రైతులతోని మాట్లాడాలి. అప్పుడు ఆ తెలివిలో మేము తర్వాత చూపిస్తాం.
రైతులు రైతులు ఆగమవుతున్నారు అంటావు.
రైతులు ఆగమే, రైతుల బతుకులు అంతా నాశనం చేసిపోయిర్రు.
ఇప్పుడు
రైతులు మొత్తం ముంచిర్రు, పంటలు పోయినాయి. ఇప్పుడు పత్తి పంట సంవత్సరానికి ఒక పంట పద్నాలుగు వందలు పదిహేను వందలు, మొన్న మొన్న పదమూడు వందలు ఉన్న బస్తాకు పద్నాలుగు వందలు ట్వంటీ ట్వంటీకి
ట్వంటీ ట్వంటీకి వంద రూపాయలు పెంచారు.
పెంచిర్రు. ఆ వంద పెంచినా పర్వాలేదు, ఆ వంద పెంచుకుంటే సాఫ్ దొరుకుతుంది. మరి ఊరే బస్తాయి అదే మూడు వందలు, ఇంకా యాభై రూపాయలు పెంచి వాళ్ళు తిని బాగుపడితే మేము రైతులైనా మేము యాభై ఇచ్చేనే తీసుకున్నాం కదా, ఎంత టైట్ పొజిషన్ ఎందుకు?
టైం కందు టైం కందు
టైం కందు మా పంట కలిగొచ్చు కలిగొచ్చు.
పంట ఆగం కాకుండా చేతికి వచ్చి పెడతారు.
ఏ లాభం ఇది?
ఇప్పుడు మీ మీ మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
నాకు ఉన్నది నాలుగు ఎకరాలు, కానీ నేను కౌలు చేసిన పద్దెనిమిది ఎకరాలు కౌలు చేసిన దానికి సరే రోజు ఒకటి రోజు ఒకటి ఇస్తాను, అదే చదువుకుంటాను.
రోజు
కాకపోతే ఇప్పుడు కొంచెం షార్టేజ్ అయింది. కానీ రోజు ఒకటి రోజు ఒకటి ఒక ఎస్టీ వాళ్ళకు ఒక రోజు, మన ఊరు ఒక రోజు ఇస్తే కొంచెం సెంటిమెంట్ అవ్వు. ఇప్పుడు ఏమైందంటే ఆ ఊరు ఈ ఊరు ఈ తండ ఆ తండ ఒకసారి వేసరికి
సిటీలో వాళ్ళు అట్లనే ఇస్తామంటుండ్రు కదా. ఇప్పుడు అక్కడ హాకా దగ్గర కొంతమందికి, ఇక్కడ కొంతమందికి, గ్రోమోర్ దగ్గర కొంతమందికి ఇస్తామంటారు కదా.
అది ఈ రోజు అన్నారు ఎస్టీ వాళ్ళకి లేదని ఈ రోజు అన్నారు. లోకల్ ఇప్పుడు ఇది మానుకుంటారు, రామారావు అనుకో, ముండ్రే అనుకో, కొడకల్లా బోర్డు రాస్తారు. ఆ ప్రకారంగా మేము వస్తాం, అందరూ వస్తారు, అంటే ఊరు అందరూ. అయితే ఏం చేయాలంటే అసలు ఈ రోజు ఎస్టీ వాళ్ళ వాళ్ళకి లేదు. ఏది ఇప్పుడు హక్కే తండ ఉంది, ఇక్కడ కూడా తండ ఉంది, జీపీ తండ ఉంది, ఇంకో తండ ఉంది, ఇంకో తండ ఉంది, మీకు ఒక రోజు సపరేట్ అని చెప్తే అది ఒక లైన్ మేము మేమే చూసుకుంటాం.
గవన్నీ చెప్తున్నావు, మస్తు మెట్ మస్తు యూరియా వస్తుందని చెప్తున్నారు వాళ్ళు.
సార్ ఇప్పుడు సార్ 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 అట్లాగా సార్ సార్ ఇప్పుడు మండలం ఒక ఒక ఆగండి, ఒక పద్దెనిమిది ఊర్లో పదిహేను ఊర్లో పది పది పన్నెండు ఊర్లో ఉంటే ఒక మండలం అవుతుంది.
ఊరే వస్తుంది.
విఓ ఒకటే, ఏదైనా ఒకటే డిపార్ట్మెంట్, ఒకటే ఆఫీస్ ఉంటది. ఈ పది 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 పన్నెండు ఊర్లో ఎగబడతారు.
అదే అదే
వీళ్ళు మంచోళ్ళు అయితే ఒక సిస్టమ్ పెట్టుకొని రెండు మూడు ఊర్లకు ఒక లారీ, రెండు మూడు ఎక్కడ లారీలు అక్కడ పంపితే ప్రతి ఒక్క ఊర్లు ఉన్నాయి.
ఒకటే గారు ఒకటే గారు మన మండలంలో వచ్చిన ఊరి ఎక్కడ వస్తలేదు. వాస్తవం చెప్పాలంటే తిరుమలగిరిలా తొరువుల్లా పెద్ద దగ్గర ఎక్కడ వస్తలేదు. మన దగ్గర ఊరియా మంచిగా వస్తున్నాయి.
ఆ ఊర్లలో వాళ్ళు ఆ షాపులలో ఓపెన్ చెప్తే వాళ్ళు
అయితే ఏమైందంటే మన దగ్గర
మాట
ఇచ్చుకోరా వాళ్ళు ఇచ్చుకోరా. మా రేగుల గారి షాప్ ఉన్నది ఒకటి, ఏది మన పిండి బస్తాల షాపే. నా ముందంటే విఓ పిఓ ఆయన ఎవరో నాకు తెలియదు. ఆయన మీ లా మేము రేగులకు ఒక లారీ పంపిస్తా, రేగుల రేగుల తండ వరకు ఇచ్చుకుంటారా అని మాట్లాడిండు.
జరగండి జరగండి.
ఆ పంపేది సార్ నేను చేసుకుంటానని ఆ షాప్ వస్తుంది అన్నాడు. నెల కింద చెప్పిండు, నెల పదిహేను రోజుల కింద చెప్పిండు. పదిహేను రోజుల కింద వస్తుంది కావచ్చు, వస్తుంది కావచ్చు, నా ముప్పై ఐదు గుంటలు నేనేం తిరగాలి, ఇంటి దగ్గర అంటే రెండు మూడు రోజులు పెడితే ఆడికి ఇంటి ముందరనే తీసుకున్నాం చూసినా.
ఆడికే వస్తుందేమో తీసుకుందాం అనుకున్నాం.
కోరు కాదు, ఈయన పంపులేదు ఏం లేదు. వీళ్ళు మంచి వాళ్ళు అయితే మూడు ఊర్లకు ఒక లారీ, మూడు ఊర్ల లారీ అట్లా పంపితే కవర్ అయితే కదా, వీళ్ళకి ఇబ్బంది లేకుండా
కాదు కాదు అట్ట కాదు. ఇప్పుడు మీరు వ్యవసాయం చేయబట్టి ఎన్ని ఏళ్ళు అవుతుంది?
మేము వ్యవసాయం చేసి ఇప్పుడు ఇరవై సంవత్సరాలు నేను చేసి ఎప్పుడు ఈసారైనా మన కొడకళ్ళ మండలంలో ఊరియా వస్తుంది.
మరి ఇప్పటివరకు ఎప్పుడైనా ఇట్లా అయిందా?
ఒక్క ఇక్కడైతే వస్తుంది, ఇక్కడ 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 వచ్చిన ఊరియా ఇక్కడే ఏ ప్రాబ్లం ఇక్కడైతే మనకు వస్తుంది.
ఇక్కడనైతే వస్తుంది, చుట్టుపక్కల కన్నా ఎక్కువ వస్తుంది, వస్తలేదు.
అయితే ఏమైందంటే సపోజ్ అనుకున్న ఒకటి ఒకటి ఏంది, సపోజ్ ఏమైందంటే మన పక్క ఊరు వెలిచాల ఉన్నది, ఇప్పుడు జలాల్పూర్ ఉంది, ఇది మామిడాల ఉన్నది, ఇప్పుడు మన పక్కన ఏది అయితే ఇప్పుడు ఏంది, నేను ఉన్నా ఇక్కడ, సపోజ్ నేను ఉన్నా బాలు నాకు షార్టేజ్ ఉంది బాలు అని చెప్పి నేను నా నా ద్వారా పోతున్నాను అట్లక్క
వాళ్ళకి ఇస్తలేరట కదా. ఇప్పుడు నీ భూమి పేపర్లు చూపించి ఇస్తుండ్రా?
ఇస్తారు, అట్లా తీసుకుంటారు.
నీ భూమి పేపర్ అక్కడ రాస్తారు కదా.
ఈ ఒక్క ఒక్క పేపర్కు ఇవాళ ఇస్తారు, రేపు వస్తారు, రోజు రోజు
అట్టనే ఇప్పుడు ఒక పేపర్ రాయాలి కదా.
రాస్తారు, ఇస్తారు, రోజు ఇస్తారు.
ఇప్పుడు ఒకటే పేపర్కి రోజు ఇస్తారా? మరి అది రాయాలి కదా. ఇప్పుడు అప్పుడే నష్టపోతారు
అదే అనేది నేను ఇప్పుడు సపోజ్ ఏమైంది అంటే నీకు ఎన్ని ఎకరాలు, నాకు సపోజ్ నాలుగు ఎకరాలు ఉందనుకో, నాలుగు ఎకరాలు ఎన్ని బస్తాలు ఊరియ పడుతుంది నీకు? సరే నా నాలుగు నాలుగు ఎనిమిది తొమ్మిది అనుకో, తొమ్మిది బస్తాలని సరిపోయింది. మళ్ళీ మిగతా ఊరి రోజు వస్తున్నావు నువ్వు, ఈ బస్తాలు ఎడిపోతుంది
ఏం చేస్తారు?
అని అడగాలి కదా.
అట్లా పట్టించుకోవాలి వాళ్ళే.
అనేది అడగాలి.
ఒకసారి ఈ నెంబర్ మీద ఇస్తే మళ్ళీ ఇవ్వద్దు కదా.
అయ్యో ఇంకోటి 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 ఒకవేళ నేనే సపోజ్ పది ఎకరాలు కౌలు పెట్టినా అనుకో, పది ఎకరాల కౌలు ఉన్న వాళ్ళకి వాళ్ళ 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 ప్రూఫ్స్ పట్టుకు రావాలి.
అట్లా ఉండాలి.
భూమి ఉంటుంది, యజమాని భూమి పట్టా ఉంటదిగా,
మరి భూమి ఉంటుంది కదా, యజమాని ఉంటారు కదా, వాళ్ళ ప్రూఫ్స్ తీసుకొని నేను ఓ పది ఎకరాలు చేసిన, ఓ పది ఎకరాలు చేసిన, నా సొంత భూమి అయితే నాలుగు ఎకరాలే, నేను సపోజ్ ఇంకో పది ఎకరాలు కౌలు పెట్టినా కౌలు పేపర్స్ పట్టుకురావాలి. అయితే
అదే అంటున్నా, అది రాయాలి. ఒక్కసారి ఇచ్చిందంటే దాని మీద రాయద్దిగా.
రాయ రాయొద్దుగా అట్లయితే సిట్మెంట్ కానీ అర్థం కానీ ఉంటుంది.
అయితే ఒకటే పేపర్ మీద ఎన్నిసార్లు అయినా ఇస్తారు.
అవన్నీ అలా ఇస్తారు.
అది అసలు సమస్య ఏంది అని అంటే ఇక్కడ
అది లెక్క లేదు మళ్ళీ రేపు
ఈ మండలము పేపర్లు అంటే ఈ భూమి పేపర్లు పెట్టి ఇక్కడ చూపించేసి పక్క మండలం వాళ్ళు కూడా తీసుకుపోవడం వల్ల ఇప్పుడు వాళ్ళ మెహర్బానీ తోటి ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఇబ్బంది పడుతున్నారు.
రామారం ఇస్తారు కదా, ఎక్కడ అయిపోయిందని మరి రేపు రేపు
నా ఒక్క ముప్పై గుంటల దొరకలేదంటే.
ప్రతిసారి కూడా ఏంది అంటే ఒక ఎకరానికి జనరల్ గా ఒక బస్తాన్నర, ఎక్కువ ఎక్కువ రెండు బస్తాల దాకా కూడా యూరియా అవసరం పడుతుంది.
ఆ ఊరే బస్సు ఎన్ని రెండు వందల బస్సు మూడు వందల బస్సు ఐదు వస్తుందా దాని ప్రకారం మనం పని చేయాలి.
అయితే మనకు ఆ సర్వే నెంబర్ కనుక నోట్ చేసుకొని ఆ సర్వే నెంబర్కి ఒకసారి ఇచ్చిందంటే మళ్ళీ ఇయ్యక కనుక పోతే ఖచ్చితంగా అందరికి అందుతుంది.
నీకు అడవి పెట్టిన వస్తుందో రాకపోవచ్చు.
ఎందుకంటే ఒక్కొక్కరు రెండు సార్లు మూడు సార్లు తిరుగుతున్నా కూడా అందుతలేదు అని అంటే ఈ మండలంలో ఉన్న వాళ్ళకన్నా పక్క మండలం వాళ్ళకే ఎక్కువ పోతుంది కనుక ఈ ప్రాబ్లం ఏర్పడుతుందని స్థానిక రైతులు చెప్తున్నారు.
ఇక ఏం మరి లోకల్ ఏముందా? నీకు లోకల్ కూడా పంపలేరా? లోకల్ కూడా పంపలేరా? దోమలు చెప్తా, లోకల్ ఎందుకు నీకు నాకు లోకల్.